నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి అతి సమీపంలో నివాస ప్రాంతములకు అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నివాస యోగ్యమైన గిరినందన గ్రీన్ ఫార్మ్స్ వారి ఫామ్ ల్యాండ్స్ వెంచర్ కు బుధవారం ఉదయం భూమి పూజ, బ్రౌచర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. పది సెంట్ల నుండి ప్రారంభమయ్యే ఈ ఫామ్ ల్యాండ్స్ నందు మహాగని, ఎర్రచందనం మొదలగు అత్యంత విలువైన కలపజాతి మొక్కలు మరియు వివిధ రకముల పండ్ల చెట్లను ఏర్పాటు చేయడంతో పాటు మూడు సంవత్సరాల ఉచిత సర్వీస్ అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. దీని వలన పెట్టుబడిదారులకు నివాస యోగ్యతతో పాటు వారు పెట్టే పెట్టుబడి దినదినాభివృద్ధితో భవిష్యత్తులో అత్యధిక రాబడిని కూడా పొందవచ్చు అన్నారు. గిరినందన గ్రీన్ ఫార్మ్స్ కు విచ్చేసిన పెట్టుబడిదారులు స్వేద తీరేందుకు ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు మరియు పెద్దలకు swimming pool, resort, play ground మరియు పార్క్ వంటి అధునాతన వసతులతో వెంకటగిరి పరిసర ప్రాంతాలలో మొట్టమొదటిసారిగా ఈ ఫామ్ ల్యాండ్స్ వెంచర్ను ఏర్పాటు చేయడమైందని వారు పేర్కొన్నారు.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణగం హరిం విశ్వమే వేదం తద్విశ్వముపజీవతే పతిం విశ్వశాశ్వతకం శివమచ్యుతం నారాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
ఎప్పుడు ఖాళీ చేయమంటావు?
హరే ఓం నమో నమః. ఓం దివ్య షోడశోపచార మహాపూజాం సమర్పయామి. ఓం శ్రీ గణాధిపదేవతాభ్యో నమః. ఓం నానా విదివ్య పరిమళమంత్ర పుష్పాణిం సమర్పయామి. ఓం నమో నమః. ఓం నమో నమః. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం నూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ వెంకటాచలమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియం ఆయుష్యేవేంద్రియం ప్రతిష్టతి.
సకల మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
అది లోపల ఉండదు స్వామి, లోపల ఉండదు స్వామి.
అదేంది అది?
వెంకటగిరికి అతి సమీపంలో మనకి నివాస యోగ్యమైనటువంటి ప్రాంతంలో కమర్షియల్ వృక్షాలతో కలిపి ఎర్రచందనం, మహాగని మరియు పళ్ళ చెట్లతో కలిపి ఇప్పటికిప్పుడు ఇల్లు నిర్మించుకునే దానికి అనుకూలమైన ప్రాంతంలో అందరికీ అందుబాటు రేట్లో దగ్గర ధరలో అన్ని వసతులు కల్పిస్తూ ఇవ్వడానికి మేము చెప్పడానికి సంతోషిస్తున్నాం ఈరోజు. ఇంకా దాంట్లో club house, swimming pool, resorts, పిల్లలకు ఆడుకునేదానికి మంచి ప్లే గ్రౌండ్స్, అలాంటి ఏర్పాట్లతో కూడా వచ్చేటి ఈ కొనుగోలు చేసినటువంటి అందరికీ కూడా మెంబర్షిప్తో కలిపి ఏర్పాటు చేయడానికి చెప్తూ ఏర్పాటు చేస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ప్రతి ప్లాట్కి కూడా drip irrigation, water drain, current connections ఇవన్నీ కూడా కల్పిస్తామని భవిష్యత్తులో ప్రామిస్ చేస్తున్నాం.
అంటే మీరు మీరు చేసే ఈ ఫామ్ హౌస్లో మీరు ఏ విధంగా జనాలకి అమ్ము అమ్మగలుగుతున్నారు? అంటే ఎన్ని సెంట్లు అమ్ముతున్నారు?
ఒకటి మినిమం పది సెంట్ల నుంచి ఇరవై సెంట్ల దాకా కూడా అందుబాటులో ఉంటుంది. రేట్ అనేది చాలా రీజనబుల్గా రీజనబుల్గా మనం ఒక దగ్గర అడిగితే ఒక ఎకరా కాస్ట్ ఖాళీ బీడు ఎలా ఉంటుందో ఆ రేట్లోనే పది సెంట్ల దాన్ని అందించేదానికి ప్రయత్నిస్తున్నాం. అందులో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా ఎర్రచందనం, పది నుంచి పన్నెండు దాకా మహాగని చెట్లు, ఒక మామిడి చెట్టు, టెంకాయ చెట్టు, సపోటా, పనస ఇలాంటి వృక్షాలతో పాటు అందించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. మూడు సంవత్సరాలు ఫ్రీ మెయింటెనెన్స్ కంపెనీయే నిర్వహిస్తుంది. మూడు సంవత్సరాల తర్వాత అసోసియేషన్ ఫామ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి దీనిని అందించేదానికి ప్రయత్నిస్తుంది అందుబాటు రేట్లో. ఈ రోజు కూడా ఈ రోజు కావాలంటే ఇల్లు కట్టుకోవచ్చు.
ఓకే.